ఉమెన్ ఆన్లైన్ మినిస్ట్రీ పేరున ప్రతి వారం అనగా ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరున్నర నుండి ఏడు పదిహేను వరకు క్లాసు నిర్వహించడం జరుగుతుంది. అందులో దూర ప్రాంతాల్లో ఉన్న స్త్రీలందరూ సమయానికి సిద్ధపడి తరగతిని వింటూ వదిన చెప్తున్న కార్యక్రమాల్లో భాగంగా ప్రతిదాన్ని పాఠాలుగా నేర్చుకుని వ్రాసుకుని మరలా వాళ్ళకి ఆ పాఠం అంతా కూడా మరలా వ్రాసి పెట్టడం, రాసుకోవడం, అలా ఒక నాలుగు నుంచి ఐదు తరగతులు అయిన తర్వాత దీని మీద పరీక్ష జరుగుతుంది. మరలా ముగింపుగా డిసెంబర్ నెలలో వంద మార్కులకు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఇలా ఆన్లైన్లోనే నిన్న తరగతి బదులు నెలకు ఒక రోజు అనుకున్న విధానాన్ని బట్టి జరిగించడం జరిగింది. వీటిలో ముప్పై మార్కులకు పరీక్ష పెట్టడం జరిగింది. అయితే ఇందులో మనకిప్పుడు సంఘంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగని బయట ఉంటున్న వ్యక్తులు లేకపోతే స్త్రీలు వేరే వేరే ప్రాంతాలలో వేరే కుటుంబాలకు లేదా వేరే సంఘాలకు హాజరవుతున్న వాళ్ళు సైతం ఇలాంటి వాటిని వినియోగించుకుంటూ ఉన్నారు. వినియోగించడానికి అవకాశం కూడా దేవుడిచ్చాడు. చాలామందికి పరిచయం చేయండి, దేవుని మాటలు వింటూ ఆత్మీయంగా బలపరచబడడం చాలా సంతోషదాయకం. ఇందులో రాసిన పరీక్షలకు గాను అనౌన్స్ చేయడానికి రిజల్ట్స్ రెడీగా ఉన్నాయి. అందులో నందన తనకి ముప్పైకి ముప్పై మార్కులు వచ్చాయి. అయితే ఇక్కడ అందుబాటులో లేరు కనుక పిలవడం లేదు. ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఒకసారి పెన్ను తీసుకుని వెళ్తారు. అందరూ ఒకసారి దానికి క్లాప్స్ కొడదాం నందనకు. అలాగే వీరవేణి తనకు కూడా థర్టీకి థర్టీ మార్క్స్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అలాగే సెకండ్ ప్లేస్ వచ్చిన వాళ్ళు భారతి ట్వంటీ నైన్ మార్క్స్, ఒకటే ఒకటి తగ్గింది. రామ్మ భారతి వచ్చి. సో భారతి వచ్చి పెన్ తీసుకుంటుంది, ఎందుకంటే పేపర్ ఆన్లైన్ కాబట్టి తీసుకోండి. Welcome. Next second Divya, Divya second, తనకు కూడా ట్వంటీ నైన్ మార్క్స్. అలాగే నువ్వు కూడా వచ్చి నువ్వు ఇచ్చే సరిపోద్ది స్టాండ్. నెక్స్ట్ చక్రవేణి గారు, చక్రవేణి గారు కూడా ట్వంటీ నైన్ కదా ఇది, ఇది సెకండ్ ప్లేస్. చక్రవేణి గారు కూడా ఇలా రాని ఇక్కడ వరకు గంతులు పడతారు కదా. నెక్స్ట్ మంచిదండి. తర్వాత ఇంకెవరు వీళ్ళందరూనా వీళ్ళందరూనా ఆ తర్వాత twenty seven twenty nine eight marks వచ్చిన వాళ్ళు వాళ్ళకి మనం వాళ్ళవి వీళ్ళకి third, next time first second రావాలి. ఒకసారి వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేద్దాం. చిన్ని గారు, అలాగే మహాలక్ష్మి, సృజన, కావ్య, కుమారి, ఇలా పేర్లు ఏదైతే ఇక్కడ మనం మెన్షన్ చేసామో అందులో కొద్దిమంది ఇక్కడ ఉన్నారు, కొద్దిమంది ఇక్కడ లేరు. ఏదేమైనా వీళ్ళందరూ కూడా దేవుని యొక్క పరీక్షలు రాయడం చాలా సంతోషదాయకం. తర్వాత వీళ్ళందరూ కూడా ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది మార్కులు, అంటే ఒక్క మార్కు డిఫరెన్స్లోనే సెకండ్ ఉంది. ఇంకా మనం పబ్లిక్ పరీక్షల డిసెంబర్ నాటికి కూడా పరీక్షలు మొదట రాస్తున్నారు కాబట్టి కొంచెం కంగారుగా అనిపించి ఉండొచ్చు. తర్వాత తర్వాత అర్థమవుతుంది. తర్వాత దేవుని కృపను బట్టి ఆఫ్లైన్లోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయొచ్చు. తర్వాత పిల్లల కార్యక్రమంలో కూడా వీళ్ళకి పరీక్ష నిర్వహించారు. ఇందులో ఫస్ట్ ప్లేస్ ఇదేనా రిజల్ట్? ఫిఫ్త్ క్లాస్లో ఇద్దరికి ఎగ్జామ్స్ పెట్టారు. అలాగే సెవెంత్లో ఇద్దరు, నైన్త్ ఇద్దరు, ఇంటర్మీడియట్లో ఇద్దరు ఒకరే ఉన్నారు. సో ఫస్ట్ ఇంటర్మీడియట్ నుంచి మొదలు పెడితే పేరు అమూల్య, డి అమూల్య వచ్చి నువ్వు ఇటు వచ్చే ప్రీతి అటు వచ్చే బాగా బాగుంటుంది. ఇటు బాగుంది, ఇటు బాగుంది, తనకి ఇచ్చాను. తర్వాత నైన్త్ క్లాస్ నుంచి ప్రకాష్, ఇద్దరు రాశారు, ప్రకాష్ యశ్వంత్ని. అందులో ఫస్ట్ ప్రకాష్ అనమాట. ఆ తర్వాత సెవెంత్ క్లాస్ నుంచి సత్యశ్రీ, సత్యతే సత్యశ్రీని సూర్యతేజ్ ఇద్దరు రాశారు, ఫస్ట్ ప్లేస్ తింది అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి నేహాన్విత, కిషోర్ ఇద్దరు రాశారు. ఇందులో Nehanvitha she got first. Okay కదా ఇవన్నీ, ఓకే రైట్. ఇలాగే మన కార్యక్రమాలన్నీ జరగాలి. తర్వాత మధ్యాహ్నం.